నమస్తే, మీ పేరండి?
నా పేరు జనార్దన్ అండి.
ఏం చేస్తారు సార్?
నేను మామూలు బిజినెస్ అండి.
బిజినెస్. సార్ ఎలా ఉంది సార్ ఓవరాల్గా chandrababu గారి పరిపాలన ఎలా ఉంది? 18 నెలల కాలం పూర్తయింది. అసలు ఎలా ఉంది? మీరు అనుకున్నట్లుగా ఉందా లేక దానికి విరుద్ధంగా ఏమైనా చేస్తున్నారు chandrababu ప్రభుత్వం?
లేదండి, చాలా బాగానే ఉంది. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే జనాలు కూడా మంచిగా కోలుకొని మంచి కొంచెం బిజినెస్లు కూడా జరుగుతున్నాయి. చాలా బాగానే ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ పేద రోద అన్నిటికీ ఇసుక, ఉచిత ఇసుక ఇచ్చి అన్నీ కూడా మా అందరూ కూడా పనుల్లో నిమగ్నమై కొంచెం ఈ 18 నెలల పరిపాలన కూడా చాలా బాగుంది. ఇంకా ఇంకా మంచి పరిపాలన ఇవ్వాలని జనాలందరూ కోరుకుంటున్నారు.
అంటే సార్ అసలు chandrababu వచ్చాక అసలు మన రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, పథకాలు ఏమీ అందట్లేదు, డెవలప్మెంట్ ఏమీ లేదు మన రాష్ట్రంలో అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు దానికి?
పథకాలు ఎందుకు అందలేదు సార్? 1వ తారీఖు వచ్చే రాకముందే 3000 2500 ఇచ్చిన పెన్షన్ 4000 ఒకేసారి ఇస్తున్నారు. అన్నా క్యాంటీన్లు పెట్టాడు. ఎంతమంది కొన్ని కోట్ల మంది అన్నం పేదలు chandrababu నాయుడు పాలాభిషేకాలు చేస్తున్నారు. 5 రూపాయలకి టీ సుక్కలు రాకుండా ఈ రోజుల్లో 5 రూపాయలకి అన్నం పెడుతున్న మహానుభావుడు. నిజంగా 100 ఏళ్ళు మాలాంటి పేదవాళ్ళు దేవుళ్ళని 100 ఏళ్ళు chandrababu నాయుడు ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఈరోజు రోడ్లు ఎక్కడ ఏదేసినా రోడ్లు రవాణా మంచిగా ఉంది, కరెంటు విద్యుత్ కూడా మంచిగా ఉంది. పరిశ్రమలు ఇంతకుముందు ఒక్క పరిశ్రమ తేలే, 5 ఏళ్ళు కాలయాపన చేసి 3 రాజధానులను అది చేసి ఇది చేసేసి అక్కడని ఇక్కడని మొత్తం కాలయాపన చేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆ బిల్డింగ్లు కట్టుకుని ఆయన ప్యాలెస్లు కట్టుకోవడం సరిపోయింది 5 సంవత్సరాలు. ఈరోజు ఒక గూగుల్ కంపెనీ వైజాగ్ తెచ్చారు. ఈ భోగాపురం ఎయిర్పోర్టు మంచి అభివృద్ధి చెందుతుంది. ఈరోజు అమరావతి పరుగులు తీస్తుంది. అమరావతి ఇంకా మన కళ్ళు కట్టినట్టుగా 18 నెలల్లో ఎంత డెవలప్ చేశారు, ఎంత అందరూ కూడా ప్రజలు కూడా మళ్ళా వస్తే మళ్ళీ కూటమి ప్రభుత్వానికే మొగ్గు చూపిస్తున్నారు.
అంటే సార్ గడిచిన 24-25 కాలం మధ్య సంవత్సర కాలం మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషిని తరపున మాట్లాడాడు, ప్రజల గుండెల్లో ఉన్నాడు, ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి ప్రజలు తిరిగారు గత సంవత్సరంలో, అంటే 24-25 మధ్య.
జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తేనే జనాలు జడిసిపోతుంటారు. జడిసిపోయి నువ్వు అంత మేలు చేసినాడు అయితే జనాలు నీకెందుకు 11 సీట్లు ఇస్తారు? నీకు మరొక అవకాశం ఇచ్చిన కదా. నువ్వంతా వచ్చిన నుంచి కూల్చివేతలు, ప్రజావేదిక ప్రజల సొమ్ము వచ్చిన వెంటనే ప్రజావేదిక కూల్చారు. అన్ని హత్య రాజకీయాలు, ఎవరు ఏదైతే వాళ్ళ పగబట్టి వాళ్ళు ఎంత బేగ కేసులు ఇరికించి ఏమి చేయని వాళ్ళందరినీ ఇరికించి నానా హింసల అంతా ఈ కుట్ర రాజకీయాలు తప్ప ఏమీ లేదు. ఆయన అంత బాగా చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు సీఎంగా అవ్వకూడదు? ఆయన ప్రజలు కూడా ఇది ఇసిగిపోయి ఇసిగిపోయి ఒక్క ఛాన్స్ అని ఇచ్చారు. అదేనా రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో చేస్తారని, కానీ ప్రజలు ఇసిగిపోయారు. ఇంకా ఆ 11 వచ్చింది ఈసారి ఒకటి కూడా రాదేమో, జనాలు కూడా అదే ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే పేరే వినబడదు కూడా.
అంటే అన్న వాళ్ళు మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో ప్రజలకి ఏమేమి కావాలో పథకాలు కానీ డెవలప్మెంట్ కానీ సక్రమంగా అందించాము, ఏదన్నా చేస్తే జగన్మోహన్ రెడ్డి దానిలో కూడా ఫలితం ఆశించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఫలితం ఆశించిన వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు కొన్ని కోట్లు కోట్లు కొల్లబోడుకుని ఎక్కడెక్కడ భూ కబ్జాలు ఎన్ని వాళ్ళు మళ్ళీ అదే డబ్బులు తీసి వెరజల్లారు మొన్న ఎలక్షన్కి. కానీ జనాలకి అంత అర్థమైంది, జనాలకి ఎక్కడ ఇది ఎవరికి ఏ జనాలకి ఏం చేశారు.
హ్మ్. హ్మ్.
ఏదో ఆ టైలర్కి ఒక 10,000 ఇచ్చేసి ఏదో ఈ కాపు నేస్తామని ఎవరి సొమ్ము అది?
హ్మ్. హ్మ్.
జనాల సొమ్మే.
హ్మ్.
జనాల మీద పిండి పిప్పి చేశారనమాట.
హ్మ్.
మద్యం కల్తీ మద్యాలు ఇచ్చేసేసి చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటారు.
హ్మ్.
చాలామంది లివరు ఇవన్నీ డ్యామేజ్ అయ్యి ఏ కేసు హాస్పిటల్కి వెళ్ళా కల్తీ మద్యం కేసు అని చెప్తున్నారు డాక్టర్లు.
ఆ!
అలాగే ఈ తిరుమల లడ్లు ఏదైనా ఇది వస్తే వాళ్ళకి సాక్ష్యం వ్యతిరేకంగా ఎవరు చెప్తారని వాళ్ళు లేపేయడము, ఇదే తప్ప ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి చేసింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు కొంతమందికి అమ్మఒళ్ళు వేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, అమ్మఒడి నలుగురికి అంటే నలుగురికి వేశారు.
హ్మ్.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి 40 సంవత్సరాల పెన్షన్ అన్నాడు. ఏది 40 సంవత్సరాలు ఎవరికి ఇవ్వలేదు.
హ్మ్.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ ముసలి ప్రతి ఒక్కరికి 1వ తారీఖు రాకముందు ఇస్తాను. అదే 3-4 రోజులు చేశారు జగన్మోహన్ రెడ్డి, ఎదురు చూసారు.
హ్మ్.
అదైనా 2000 ఒకసారి, 1000 ఒకసారి అలా పెంచినాడు.
హ్మ్.
అదే ఈరోజు కూటమి ప్రభుత్వం జనసేన కానీ బీజేపీ కానీ మన తెలుగుదేశం కానీ వచ్చి ఇంటికెళ్ళి మంచం మీద పడుకున్న తెల్లారేసరికి ఒక సచివాలయం ఉద్యోగులు కేడర్ వెళ్ళి ఎలా ఉన్నారో పరామర్శించి ఒకటో తారీఖు ఈరోజు వాళ్ళు ముసలోళ్ళు ఎంత సంబరపడుతున్నారో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్నైతే ఇంక మన 31వ తారీఖున ఇచ్చారు, ఎంత సంబరపడుతున్నారో ముసలోళ్ళు.
హ్మ్. ఆ!
ఇంకా అంత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆ పెన్షన్ ఇవ్వడానికి ఎన్నో రోజులు పట్టింది. 10వ తారీఖు వచ్చేది, లేకపోతే ఖజానాలో ఖాళీ, ఖజానా వీళ్ళు ఖాళీ చేసుకుంటే ఖజానా ఏమిస్తారు?
హ్మ్.
మరి ఇప్పుడు ఎలా చేస్తాను ఆయన?
హ్మ్. హ్మ్.
ఏదో అప్పో చప్పో ఏదో తెచ్చి 1వ తారీఖు అయ్యేసరికి ఇచ్చేస్తాను. ఆ ముసలోళ్ళు బాగుండాలా, నా రాష్ట్ర ప్రజలు బాగుండాలి.
హ్మ్.
ఆయన 72 ఏళ్ళ పెద్ద ఆయనకి ఈ రాష్ట్రం ఏమైతే ఏమో బాగుందండి, ఆయన కొడుకు ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎంత అహర్నిశలు కష్టపడుతున్నారు, దానికోసం మాకు చెప్పకుండా ఎటు వెళ్ళిపోనరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎటు వెళ్ళిపోతే నీకు పరిపాలన ఎలా జరుగుతుంది?
హ్మ్.
ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఈసారి రెండోసారి పవన్ కళ్యాణ్ కూడా మొన్న అన్నారు, రెండోసారి ఇంకా రానివ్వము, ఎవరు రారు మా ప్రభుత్వం అని పవన్ కళ్యాణ్ కూడా ఖండిగా చెప్తున్నారు అన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే అన్న మరి వైసీపీ నాయకులందరూ రేపు జరగబోయే 29 ఎలక్షన్స్‌లో వైసీపీ పార్టీ విజయడంకా మోగిస్తుంది. మేము అధికారంలోకి వచ్చాక ఎవరైతే మా మీద అన్యాయంగా కేసులు పెట్టారో వాళ్ళందరూ అంతు చూస్తాము, లేదా రప్పరప్ప పీకలు కోస్తాము, అందరినీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే వ్యాఖ్యలు చేయటం, దాని గురించి ఒక సామాన్యుడిగా మీరేం చెప్తారు అసలు?
అదే చాలా తప్పు. అది రప్ప రప్ప నీకు ఏదో ఉంది, నీకు అవినీతి ఎందుకు, నీకు అవినీతి చేసావు కాబట్టి నీకు అన్ని ఎంక్వైరీలు చేసే నిన్ను అరెస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఏం లేకుండా నీకు ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఉట్టుకుట్టు నిన్ను అరెస్ట్ చేయడం అంత అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్.
నీకు చట్టము అన్ని రకాలుగా దొరికితే ప్రూఫ్తో సహా దొరికితేనే నిన్ను తీసుకెళ్ళి నీకు ఇంట్రాగేషన్ చేస్తాండ్రు.
హ్మ్.
నీవు అంత దీనికి దానికోసము నిన్ను అరెస్ట్ చేశాను, రేపు మేము వస్తే రప్ప రప్ప చేస్తాం, ఇంకేం రప్ప రప్ప చేస్తాం. ఇప్పుడే ఇంకా కొంత రెడ్ బుక్లో ఇంకా 4 పేజీలు అయినాయి, ఇంకా చాలా పేజీలు ఉన్నాయి, ఇంకా రప్ప రప్ప ఇంకా 3 సంవత్సరాలు ఉంది, ఇంకా రప్ప రప్ప ఎవడు ఉండడు, అందరినీ ఇది చేస్తారు రప్ప రప్ప అని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డైలాగులే వద్దు. ఒక రాజకీయం చెయ్యు, ప్రతిపక్షంగా నిన్ను గెలిపించారు ప్రజలు, ప్రతిపక్షంగా వెళ్ళి ప్రజల కోసం పోరాడు, అసెంబ్లీకి వెళ్ళవు, నిన్ను గెలిపించిన ప్రజల కోసం మాట్లాడు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఎంతసేపు కుతంత్ర రాజకీయాలు, వాళ్ళ ముట్టబెట్టాలా వీళ్ళు ముట్టబెట్టాలా, వాళ్ళ రప్ప రప్ప ఏటపోతులు వేసినట్టుగా నరికియాలా, అదే రాజకీయము.
హ్మ్.
రాజకీయం అంటే కరకా ఉండాలా. నువ్వు కాకపోతే చంద్రబాబు నాయుడు కాకపోతే నువ్వు కాకపోతే ఇంకొకరు వచ్చి ప్రజల కోసం పాటుపడి నువ్వు అసెంబ్లీలో మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఇది చేయలేదు మీరు, నీకు ప్రజలు ఎందుకు ఇచ్చారు నీకు ఒక పులివెందుల ప్రజలు, నీకు ఎంత మెజార్టీ మీద గెలిపించారు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వేదో ప్రజల పక్ష మాట్లాడతావనే కదా, నువ్వు వెళ్ళవు అసెంబ్లీకి వెళ్ళవు, ఒక మాట్లాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వేదంటే ఎక్కడో బెంగళూరు వెళ్తావు, బెంగళూరు ప్యాలెస్లో ఉంటావు, అక్కడి నుంచి నువ్వు మాట్లాడడమే నీకు రాదు.
హ్మ్.
అసలు సీఎం అవ్వడం నీకు ఇంకా వేస్ట్. ఆయన మాట్లాడడం రాదు. ఆయన అంతా స్క్రిప్ట్ ఎవరో రాసిస్తే అది చదవడం కానీ ఒక ఇంగ్లీష్ రాదు, ఒక తెలుగు రాదు, స్పష్టంగా చెప్పలేడు.
హ్మ్. హ్మ్. మరి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయితే అలా మాట్లాడతారు, అన్ని తప్పులు మాట్లాడతారు ఎవరైనా.
హ్మ్.
ఎన్ని స్పెల్లింగ్లు మిస్టేక్, మనమే నవ్వుకుంటున్నాము.
హ్మ్.
ఆయన్ని కించపరిచినట్టు కాదు, మనమే నవ్వుతున్నాము ఆయన చెప్పే పదాలు చూసి చదవడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక సీఎం 5 సంవత్సరాలు నీకు ఇంకా అనుభవం లేదు, నీకు ఇంకెందుకు ఇంకా అనవసరం.
హ్మ్. ఆ!
నీకు ఇచ్చినా ఇంకా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తావు, ఇంకా రాష్ట్రం బాగుపడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి మనకి ఇదంతా ప్రపంచ రాజధాని పట్టణంలో అమరావతి మనకు రాజధాని లేకుండా కూడా చేసేసారు.
హ్మ్. హ్మ్. మరి ఎవరు గెలుస్తారన్న ఫైనల్గా 29 ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు? మీ అభిప్రాయం ఏంటి సామాన్యుడిగా?
సామాన్యుడిగా అయితే ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వము వీళ్ళంతా కూడా మంచిగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అందరూ కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వానికి మొగ్గు చూపిస్తున్నారు.
హ్మ్. ఈ కూటమి ప్రభుత్వానికి ఎంత రేటింగ్ ఇస్తారన్న? 10కి ఎంత ఇస్తారు మీరు?
చంద్రబాబు నాయుడు అయితే నిజంగా చెప్పాలంటే 90% ఇస్తాను నేను కూటమి ప్రభుత్వం తరపున, 100కి 90%.
100కి 90% ఇస్తారు. మరి.